శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శని గ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. వక్రగతి చెందినటువంటి ఈ యొక్క శని గ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుందో చూద్దామండి. సో ఇక్కడ తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని వక్రగతి గోచార ఫలాలు వర్తిస్తాయి. తులారాశి వారికి యోగకారకుడు శనైశ్వరుడు. ఎందుకనంటే కేంద్ర కోణాధిపతి, నాలుగవ స్థానం అంటే కేంద్రం, ఐదవ స్థానం అంటే కోణం. సో నాలుగు ఐదు స్థానాలకు అధిపతి కాబట్టి అందులో తులారాశికి అధిపతి శుక్రుడు, నాలుగు ఐదు స్థానాలకు అధిపతి శని. శుక్ర శనులు పరమమిత్రులు అండి, ఒకటే వర్గం కాబట్టి ఏంటంటే సో జనరల్గా యోగకారకుడు చెప్తూ ఉంటాం. ఆయన ఎక్కడ వక్రీకరిస్తున్నాడు అని అంటే ఐదవ స్థానంలో. ఐదు అంటే ఏంటి? సంతానం, మంత్రస్థానం, love అండ్ అఫైర్స్, అదేవిధంగా క్రియేటివిటీ, higher education, మీ యొక్క అంటే తెలివితో చేసేటటువంటి యొక్క పనులు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కాస్త స్లో ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క గతంలో ఈ విషయాలు ఏందో మీరు ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతే నష్టపోయి ఉండా ఇబ్బందులు తలెత్తినా కూడా ఇప్పుడు రివ్యూ చేసుకోవటానికి, వాటిని రికవర్ చేసుకోవడానికి, రీప్లాన్ చేసుకోవడానికి ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల సమయం అనేది this is the best period అని చెప్పాలండి. ముఖ్యంగా మీరు ఏదైనా దంపతులకి సంతాన సంబంధమైన సమస్యలు ఉన్నాయి, ఎందుకు ఇలా అవుతుంది, health చెకప్ చేసుకోవాలా, లేదంటే కనుక మీకు సంతానం కలిగి ఉంటే వారి సంతానము higher education అయితేనేమి, వారి విద్య విషయంలో అయితేనేమి, వారి యొక్క పెళ్లి విషయంలో అయితేనేమి గతంలో ఫోకస్ చేయలేకపోయి ఉండి ఉంటే ఇప్పుడు ఫోకస్ చేయడానికి this is the best time అని చెప్పాలి. అదేవిధంగా మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేస్తూ ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, నష్టాలు వస్తూ వచ్చి ఉండి ఉంటాయి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏవి చేస్తే మనం ముందుకు తీసుకెళ్ళాం దీన్ని అనే విధంగా ఆలోచించడానికి కూడా this is the best time అని చెప్పాలండి.
గతంలో మీరు ఒక పీజీ లాంటి విద్యలో జాయిన్ అవుదాం అనుకుని ఉండి ఉంటారు, కాలేకపోతున్నారు. జాయిన్ అయినా కూడాను కొంతమంది విద్యార్థులు సబ్జెక్ట్స్ క్లియర్ చేయలేకపో కావచ్చు, కోర్సును కంప్లీట్ చేయలేకపోవడం కానీ జరుగుతూ ఉంటూ ఉంటుంది. అలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, ఇలా ఎందుకు ఇలా రివ్యూ చేసుకోవడానికి, దాన్ని రికవర్ చేసుకోవడానికి బెస్ట్ టైం అని చెప్పాలండి. మరి ఈ యొక్క వక్రీకరించే శనిగ్రహము సహజంగా శనికి మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయండి. సో ఆయన ఏంటంటే ఐదులో ఉండి ఏడు పదకొండు రెండు స్థానాలను చూస్తూ ఉంటారు. ఏడవ స్థానం తులారాశి అంటే మేషం అవుతుంది. మేషరాశి అనేది ఈ యొక్క శనికి బలహీన స్థానం. ముఖ్యంగా మీరు ఇంకా రివ్యూ చేసుకోవాల్సిన విషయాలు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు అయితేనేమి, marriage వ్యవస్థకు సంబంధించిన విషయాలు, కొందరికి సంబంధాలు దగ్గరగా వచ్చి వెళ్తూ ఉంటాయండి, ఎందుకు కావట్లేదు, ఎక్కడ ప్రాబ్లం ఉంది. అదేవిధంగా మీ సంతానాన్ని విదేశాలకు పంపించే విషయం అయితేనేమి, మీరు గతంలో పెట్టుబడి పెట్టి ఉంటే ఉంటారు, దాని నుంచి లాభాలు రావట్లేదు. సో మీ యొక్క టార్గెట్స్ పెట్టుకుని ఉంటారు, అచీవ్ కాలేకపోతున్నారు, మీ యొక్క విషెస్ ఫుల్ఫిల్ కావట్లేదు, డిజైర్స్ ఫుల్ఫిల్ కావట్లేదు, ఎందుకు, ఏ విధంగా చేస్తే ముందుకు వెళ్తామో రివ్యూ చేసుకోవడానికి కూడా this is the best time అని చెప్పాలి. అదేవిధంగా మీ కుటుంబ ఆస్తులు కావచ్చు, కుటుంబ వ్యాపారాలు కావచ్చు, ఇవన్నీ కూడా సరిగా ముందుకు వెళ్ళలేకపోతే కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకున్న దాన్ని రీప్లాన్ చేసుకుంటే ఇప్పుడు చేసే మీ ఎఫర్ట్స్ వల్ల ఏంటంటే వక్రగతి అయిపోయిన తర్వాత నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత నుండి ఫలితాలు మీరు చూడబోతున్నారు. సో కాబట్టి it will focus. మరి ఆయన వక్రీకరించిన యొక్క శనిచరుడు నాలుగవ స్థానాన్ని టచ్ చేస్తారు. నాలుగవ స్థానం అంటే మకరం అవుతుంది. మకరం కూడా శనికి స్వస్థానమే అవుతుంది. సో ఆయన ఏంటంటే అక్కడి నుంచి ఆరు పది ఒకటి స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. నాలుగు అంటే ఏంటి అంటే వక్రీకరించిన గ్రహము భూకక్షకి దగ్గర రావటం వల్ల ఇంటెన్సిటీతో ఉంటుందండి. కాబట్టి ఏంటంటే నాలుగవ స్థానం అంటే family హ్యాపీనెస్, కుటుంబ సంతోషం, మదర్, ప్రాపర్టీస్, ఇల్లు, వాహనం, ఇవన్నీ దాని కింద వాటి కిందకి వస్తాయండి. కాబట్టి ఏంటంటే మీ ఫోకస్ అనేది ఆటోమేటిక్గా గృహ నిర్మాణం కావచ్చు, లేకుంటే ప్రాపర్టీ, ఫ్లాటు, ప్లాటు అలాంటి వాటి మీద, వాహనం మీద, మదర్ మీద, అంటే మదర్ health విషయంలో కానీ మదర్తో అటాచ్మెంట్ పెంచుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా అధికంగా జరుగుతాయి. పాజిటివ్గానే తీసుకోవాలండి ఇవన్నీ కూడా. సో ఈ చతుర్థంలో ఉండే ఒక శనిశ్వరుడు ఒక దృష్టి ఆరవ స్థానం అంటే మీరు లోన్స్ విషయంలో అయితేనేమి, సేవాత విషయంలో అయితేనేమి, వర్క్ విషయంలో అయితేనేమి కాస్త ఏదైనా ప్రయాణాలు చేయాల్సి రావటం, కొంత ఒత్తిడిగా ఉన్నా కూడాను కష్టంతో మంచి ఫలితం సాధించగలుగుతారు. మరికొంతమందికి ట్రాన్స్ఫర్స్ అయ్యే స్థితి కూడా కనబడుతుంది. ఉన్న బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళటం కావచ్చు, ఉన్న job నుంచి క్విట్ చేసి ఇంకో జాబ్కి వెళ్ళటం కూడా. సో స్కోప్ అయితే బలంగా ఉందండి. మరి ఈ యొక్క వక్రగతి చెందిన తర్వాత నాలుగో స్థానం టచ్ చేస్తూ మీ రాశిని కూడా చూస్తూ ఉంటారు. తులారాశిలో శని బలవంతుడండి. కాబట్టి మీ మీద మీరు ఫోకస్ చేసుకోగలుగుతారు. మీ దృష్టి అనేది అంటే కొంతమంది మెడిటేషన్ కావచ్చు, health మీద కాన్షియస్నెస్ పెరగడం కావచ్చు, ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెడతారండి. సో కాబట్టి this the మంచిదేగా. మీరు ఇందాక చెప్పినట్టుగా ఐదు ఏడు పదకొండు స్థానాలు రెండవ స్థానం మీద దృష్టి అయితే ఎలా రివ్యూ చేసుకున్నారో ఇప్పుడు తెలియకుండానే మీ మీద మీకు ఫోకస్ పెరుగుతుంది. సో అది కూడా మంచి పాజిటివ్గానే పరిగణించాలి. అంటే తులారాశి వారికి ఎలా ఉంటుందంటే మొత్తంగా చూస్తే ఎలాంటి కన్ఫ్యూజన్ లేదండి, be clear. Higher education, సంతాన సంబంధమైన విషయాలు, ప్రేమకు సంబంధమైన విషయాలు, మంత్రస్థానం, ఇవన్నీ కూడా ఏంటంటే కొంత ఆ వాటికి సంబంధించిన విషయాలు, marriage కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, సో లాభాలకు సంబంధించిన విషయాలు ఎందుకు ప్రాపర్గా వెళ్ళట్లేదని చెక్ చేసుకోవడానికి మంచి టైం. ప్లాన్ చేసుకోండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్కి దూకండి. రెండవది ఏంటంటే తెలియకుండానే మీకు మీ ఫోకస్ ఎక్కువగా పెరుగుతుంది. మీరు ప్లాన్ చేసుకోరు, ఆటోమేటిక్గా సిద్ధిస్తాయి. అంటే ప్రాపర్టీ, మదర్ హ్యాపీనెస్, ఇల్లు, వాహనము, లోన్స్ తీసుకుని కూడా ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఇంట్లో రీమోడలింగ్ చేసుకోవడం కావచ్చు, వృత్తిలో మార్పులు చేర్పులు, ప్రయాణాలు, ఇవన్నీ కూడా జరుగుతాయి. మీ మీద మీకు ఫోకస్ పెరుగుతుంది. మీ ఫిట్నెస్ మీద కావచ్చు, మీ యొక్క ఫిజికల్ అండ్ మెంటల్ స్టేటస్లో కూడా మార్పు తెచ్చుకునే విధంగా మీ దృష్టి మీ మీద పెరుగుతుంది. సో ఇదంతా జరుగుతుందండి. మరి remedies ఏంటంటే శని వక్రీకరించారు కదా, యోగకారకుడే కాబట్టి ప్రతి శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకుంటే మంచిది. విధిగా హనుమాన్ చాలీసా చదవటం, ఆంజనేయ స్వామి టెంపుల్స్ లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అంటే దేవాలయాలు మీరు గుడికి వెళ్ళి ప్రదర్శన చేసుకోవటం కావచ్చు. ఇలాంటి కొంత స్పిరిచువల్ యాక్టివిటీస్ కనుక చేసుకోగలిగితే చాలా మంచిదండి. అదేవిధంగా శని గాయత్రి మంత్రం కూడా పఠనం చేస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే శని అంటే ఓల్డ్ పీపుల్, డిజేబుల్డ్ పీపుల్, వృద్ధులకు, అనాథలకు, అలాంటి వారికి మీకు తోచినంతగా సహాయ సహకారాలు ఇవ్వటం వల్ల కూడా బ్యాడ్ కర్మ తొలగి సో కొంత మనకు పరిస్థితులు గాడిలో పడతాయని భావించవచ్చండి. సో మీకు ఇంకా తులారాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి, మీ యొక్క సంతానం, వ్యాపారం, ఉద్యోగం, మీకు సరిపడా సంఖ్యలు, రంగులు, అంకెలు, మీకు సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం, ఇవన్నీ కూడా మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది వెరీ రీసెంట్ డేస్లో. సో ఆ యొక్క వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. మంచి విషయాలు మీకు అవగాహన అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.